కానీ ఓడలో ఉండిపోయారు. ఎవరు? నోవహు అతని కుటుంబం ఓడలో ఉండిపోయారు. కొన్ని జీవరాశులు, కొన్ని జంతువులు, పక్షులు కూడా ఓడలో ఉండిపోయినాయి. ఎంతకాలం వాళ్ళు ఉండిపోయినాయి అంటే ఆ 40 పగలు 40 రాత్రులే కాదండి, ఆ తర్వాత భూమి మీద నీరు అంతా తొలగిపోయే వరకు, ఎండిపోయే వరకు కూడా వాడు వాళ్ళలోనే ఉండి, ఏమండి, చాలా కాలం వాడు వాళ్ళలోనే ఉండిపోయారు. బయట ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు వాళ్ళకి. అసలు ఎప్పుడు బయటకు వస్తామో, ఎప్పుడు మనము వెలుగు చూస్తామో, ఎప్పుడు భూమి మీద అడుగు పెడతామో, అది ఏమీ అర్థం కాని పరిస్థితిలో నోవాహు అతని కుటుంబము, అతనితో కూడా ఉన్న వారు అందరూ ఉన్నారంట. ఏమండి, ఈరోజు కొన్నిసార్లు మనకి ఏం అర్థం కావట్లేదేమో, అసలు ఏం జరుగుతుందో మన జీవితంలో, ఈ కష్టం తీరుతుందా తీరదా, ఈ అప్పు తీరుతుందా తీరదా, ఈ రోగం పోతుందా పోదా, ఏమండి, ఈ సమస్య తొలగుతుందా తొలగిపోదా, నా బిడ్డలకు ఉద్యోగం వస్తుందా రాదా, నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందో, పెళ్ళి అవుతుందో అవదో, ఏమండి, గర్భఫలం వస్తుందో రాదో, ఇలాగ మనకు అర్థం కాని పరిస్థితులు ఎన్నో ఉండొచ్చు. కానీ దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటే నువ్వు బయటకు వస్తావు. నీ కష్టం నుండి, నీ శ్రమ నుండి, నీకు అర్థం కాని పరిస్థితుల నుండి దేవుడు నిన్ను బయటకు తీసుకొస్తాడు. దేవుడు మర్చిపోయేవాడు కాదు. ఈ 8వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొనగా వారు బయటకు వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. మరలా వారు భూమి మీదకి అడుగు పెట్టేటట్లుగా దేవుడు చేశాడు. వారికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కలిగించాడు. వారికి అనుకూలమైనటువంటి ప్రాంతంలో వారిని దింపాడు. వారు జీవించటానికి, వారు అభివృద్ధి చెందటానికి, వారు విస్తరించటానికి, వారు మరలా గొప్ప వైభవముతో నింపబడటానికి కావలసినటువంటి వనరులతో వారిని దేవుడు నింపేశాడు. హల్లెలూయా. దేవుడు వారిని జ్ఞాపకం చేసుకుంటే ఎంత గొప్ప పరిస్థితులు వాళ్ళకి వచ్చినాయండి. మర్చిపోయాడు దేవుడు? నోవహును మర్చిపోలేదు, అతని కుటుంబాన్ని మర్చిపోలేదు, అతన్ని విడిచిపెట్టలేదు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడంట. హల్లెలూయా. ఈరోజు ప్రవచనాత్మకంగా ఈ మాట చెప్తున్నానండి. నీ జీవితంలో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనుకున్న ప్రతి పరిస్థితిలో దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు. హల్లెలూయా. దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. బయటికి తీసుకొచ్చి దేవుడు నిన్ను నిలబెడతాడు. మరలా నీకు గొప్ప వెలుగు ఇవ్వబోతున్నాడు.